నమస్తే అండి, నా పేరు రాధిక. ధనుర్మాసంలో ఇరవై నాలుగవ రోజు ఇరవై నాలుగవ పాశురము మరియు దాని తాత్పర్యము తెలుసుకుందాము. ఈ పాశురంలో ఆండాల్ తల్లి స్వామికి ఎలా మంగళం పాడుతోంది, ఆ స్వామిని ఎలా వర్ణిస్తూ మంగళం పాడుతోంది అనేది తెలుసుకుందాము. ముందుగా గోదాదేవి ప్రార్థన. నీలాత్తు తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ద్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజిణీగళితం యా బలాత్కృత్య భుజ్గై గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇరవై నాలుగవ పాశురము. అన్రి ఉలగమళందాయ్ అడిపోత్తి షెన్రంగుత్తెన్నిలంగై శెత్తాయ్ తిరల్ పోత్తి பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா எறிந்தாய் கஜல் போத்தி குன்று குடையா எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்திப் பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோ ఏలోరెంబావాయ్. తాత్పర్యము: ఆనాడు బలిచక్రవర్తి ఆక్రమించినటువంటి ఈ భూమండలాన్ని తన పాదముతో కొలిచి బలిచక్రవర్తి నుండి దానమును పట్టి దేవతలకు, ఈ లోకానికి, ఈ భూమండలానికంతటికిని విముక్తిని ప్రసాదించిన పావనమూర్తికి మంగళము.
లంకాధిపతి రావణాసురుడు సీతమ్మను అపహరించుకుపోగా ఆ లంకను చేరి లంకలోని రాక్షసులను చీల్చి చెండాడిన అతి బలవంతుడు శ్రీరామచంద్రమూర్తికి మంగళము. శ్రీకృష్ణుని రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన శకటాసురుని సంహరించిన పరంధామునికి మంగళము. పోట్లగిత్త రూపంలో వచ్చిన వత్సాసురుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి సంహరించిన ఆ గోపబాలునికి మంగళము. వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగచెట్టుపైన ఆవేశించిన అసురుని చంపుటకై ఒడిసెలరాయి విసిరినట్టుగా వెలగచెట్టుపైకి కూడా విసురునప్పుడు ముందు వెనకలకు పాదములు ఉంచి నిలిచిన మీ దివ్యపాదములకు మంగళము. గోపకులు యాగము చేస్తుంటే వారి యాగమునకు భంగం కలిగించుటకై ఇంద్రుడు రాళ్లవాన కురిపించగా గోపాలురకు గోవులకు బాధ కలుగకుండునట్లు వాత్సల్యముతో గోవర్ధన పర్వతమును చిటికన వ్రేలుతో గొడుగువలే ఎత్తిన గోవర్ధన గిరిధారికి మంగళం. శత్రువులను సమూలంగా చీల్చి చెండాడి విజయమును ఇచ్చెడి ఈటను చేతధరించిన నందకుమారునికి మంగళం. ఈ విధంగా నీ వీరచరితమును గానము చేసి పర అనిడి వ్రత సాధనమును పొందడానికి మేము ఈరోజు ఇక్కడకు వచ్చినాము అని ఆండాళ్ తల్లి ఈ పాశురంలో తెలిపింది. లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఆండాల్ తిరువడిగళే శరణం.